అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీ ముందుకు తేబోతున్న టాపిక్ పేరు ఆంధ్రప్రదేశ్ సంబంధించినది. రీసెంట్గా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పౌర సేవలను చేరువ చేయడం కోసం ఒక నూతన విధానాన్ని ప్రవేశపెట్టింది. ఆ పేరు మన మిత్ర. ఈ మన మిత్ర అనేది అందరూ చెప్తున్నారు, ఉపయోగపడుతుంది అనేది. దాని యొక్క సాధ్యాసాధ్యాలు చూస్తే ఇది వాట్సాప్ ద్వారా ఉపయోగపడుతుంది. గవర్నమెంట్ వారు దీనికి సంబంధించి ఒక వాట్సాప్ నెంబర్ ఇచ్చారు. దానికి హలో అని పెడితే దానికి సంబంధించిన ఒక మెసేజ్ అనేది వాట్సాప్లో ఎనేబుల్ అవుతుంది. దాంట్లో మీకు కావాల్సిన సేవలు నూట అరవై ఒకటి ప్రజెంటు ప్రస్తుతానికి ఎనేబుల్ చేస్తున్నారు. తర్వాత రెండో దశలో మూడు వందల అరవై ఐదు చిల్లర సేవలను అందుబాటులో తెస్తామని చెప్పారు. ఇది ప్రజలకు ఎంతవరకు చేరువవుతుంది అనేది తెలుసుకోవాలి. గత ప్రభుత్వంలోకి వెళ్తే వాళ్ళు ఇలానే సచివాలయం ద్వారా ఐదు వందల అరవై నాలుగు సేవల్ని ప్రవేశపెట్టారు. అది వాలంటీర్ల ద్వారా ఇంటింటికి చేరవేశారు. అది ఎంతవరకు సక్సెస్ అయినది అనేది మీకు తెలుసు. కానీ ప్రభుత్వం ఎటువంటి మధ్యవర్తులు లేకుండా డైరెక్ట్గా వాట్సాప్ ద్వారా సేవలను అందుబాటులో తేవాలని ప్రయత్నం చేస్తుంది. ఇది ఎంతవరకు సాధ్యమవుతున్నది చూడాలి. ప్రభుత్వం అంచనా ప్రకారం ప్రతి ఇంట్లో ఆండ్రాయిడ్ ఫోను ఉంటుందని అంచనా వేసింది. అంటే పది మందిలో ఆరుగురికి ఖచ్చితంగా ఆండ్రాయిడ్ ఫోన్ ఉంటుందని అంచనా ప్రకారం ఈ వాట్సాప్ సేవ ద్వారా పౌర సేవలను అందా అందుబాటులో తెచ్చామని చెప్తుంది. కానీ ఈ పది మందిలో ఆరుగురికి వాట్సాప్ ఉండడం కరెక్టే, కానీ ఈ ఆరుగురిలో ఎంతమందికి అది ఆపరేటింగ్ అంటే దాన్ని యూజ్ చేయడం వచ్చిందో వచ్చో రాదో అది ఒక పెద్ద ప్రశ్న. ఇది ప్రభుత్వం వారు ఎలా నిర్వహిస్తారో చూడాలి. ప్రజల్లోకి ఎంత త్వరగా దీన్ని విస్తృతంగా తీసుకెళ్తారనేది రానున్న రోజుల్లో తెలుస్తుంది. మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పౌర సేవలను సచివాలయం ద్వారా జనాల్లోకి తీసుకెళ్ళింది. ప్రతి రెండు రెండు వేల ఏళ్ళకి ఒక సచివాలయం ద్వారా వాలంటీర్ వ్యవస్థను పెట్టి గడప గడపకు తీసుకెళ్ళింది. కానీ ఇప్పుడు ప్రస్తుతం చూస్తే వాలంటీర్లు అనేవాళ్ళు లేరు. మన మిత్ర అనే ఒక ప్రోగ్రాంతో సేవలు అందుబాటులోకి వాట్సాప్ ద్వారా తెచ్చింది. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం వరకు వాలంటీర్లు ఉండి ఉంటే ఇంకా మరింత త్వరితగతిన జనాల్లోకి వెళ్ళేది. దీన్ని ఎవరు ప్రజల్లోకి తీసుకెళ్ళే బాధ్యతల్ని గవర్నమెంట్ తరపున కానీ గవర్నమెంట్ తరపున తీసుకుంటాననేది బాధ్యతలు చూడాలి. ఇప్పుడు ఇప్పటి వరకు అయితే సోషల్ మీడియాలో ఒక వీడియో లోకేష్ గారు అనౌన్స్మెంట్ చేసిన, లాంచ్ చేసిన వీడియో తిరుగుతుంది. అది ఎంతమందికి చేరువైంది, ఎంతమందికి ఈ విషయం తెలుసు అనేది చూడాల్సి ఉంది. కాబట్టి ప్ర ప్రభుత్వం వారు నిర్వహిస్తున్న పౌర సంబంధమైన ఏ ప్రోగ్రాం అయినా జనాల్లోకి వెళ్తేనే అది విజయవంతం అవుతుంది. అలా కాకుండా ఏదో మొక్కుబడిగా స్టార్ట్ చేశామని ఉంటే అది ఎటువంటి ఫలితం ఉండదు. కాబట్టి ఇది గత ప్రభుత్వంలో జరిగిన పౌర సేవల్లా కాకుండా వినూత్నంగా ఉండాలని కోరుకుంటూ మీ కేవీఆర్.